కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో గర్భిణీ స్త్రీలకు ప్రతినెల తొమ్మిదో తారీఖున నిర్వహించు వైద్య పరీక్షలకు నిమిత్తం సోమవారం శంఖవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలివచ్చిన గర్భిణీ స్త్రీలకు దళిత ప్రజా సమితి
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గునపర్తి అపురూప్,
దళిత ప్రజా సమితి కాకినాడ జిల్లా అధ్యక్షులు బత్తిన తాతాజీ ప్రోత్సాహంతో కొంతంగి కొత్తూరు జనసేన పార్టీ నాయకులు గొర్లి నాగేశ్వరరావు గర్భిణీ స్త్రీలకు భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గునపర్తి అపురూప్ మాట్లాడుతూ దాతలు ముందుకు వచ్చి గర్భిణీ స్త్రీలకు భోజన ఏర్పాట్లకు సహకరించాలని కోరారు. ఒకరు భుజించిన ఆహారం తల్లి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యం కలిగిస్తుందని, భోజన ఏర్పాట్లకు సహకరించిన దాతలకు పుణ్యం కలుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. భోజనం ఏర్పాట్లకు బూర్తి దుర్గాప్రసాద్ అరటిపండ్ల గెల, పేపర్ ప్లేట్లు, వాటర్ ప్యాకెట్లు గొల్తిజాన్ అందజేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రి ప్రధాన వైద్యులు ఆర్వివి సత్యనారాయణ మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలకు భోజనాలు ఏర్పాట్లు చేసిన జనసేన నేత గొర్లి నాగేశ్వరరావును అభినందించారు. పలువురు దాతలు ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని అన్నారు. ప్రతి నెల బాధ్యత తీసుకుని పలువురు దాతలు ప్రోత్సహిస్తూ గర్భిణీ స్త్రీలకు
భోజన ఏర్పాట్లు నిర్వహిస్తున్న గునపర్తి అపురూప్.
తాతాజీలను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సిబ్బంది, ఆశ వర్కర్లు, భారీ సంఖ్యలో గర్భిణీ స్త్రీలు పాల్గొన్నారు.
పప్పు పప్పు వేయండి. ఆ ఫ్రై అట్లాగమ్మా, ఫ్రై కూడా వేయండి కొంచెం. అలా వన్ బై వన్. ఓకే, అలా కూర్చుంది. ఓకే, తీసారా? Very good, very good. దగ్గర దగ్గర ఇలా కాదు, మెల్లిగా మెల్లిగా.
సార్.
నమస్తే అండి. ఈరోజు ప్రాథమిక ఆరోగ్య కేంద్ర శంఖవరం నందు పిఎంఎస్ఎంఏ కార్యక్రమం మరి గర్భిణీ స్త్రీలకి ఈరోజు మరి పరీక్షలు ఇక్కడ చేయడం జరిగింది. ఇంకా మరి జన జనసేన నాయకులైనటువంటి శ్రీ గొర్రెల నాగేశ్వరరావు గారు మరి ఈ గర్భిణీ స్త్రీలకు మరి ఆహారము మరి విందు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇది చాలా మంచిదండి. మరి ప్రతి నెల తొమ్మిదో తారీఖునే గర్భిణీ స్త్రీలకు జరిగేటటువంటి మరి పరీక్షలప్పుడు మరి ఔత్సాహికులు వచ్చి ఈ విధంగా మరి ఆ విందు గర్భిణీ స్త్రీలకు ఏర్పాటు చేసినట్లయితే అది ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాం. తర్వాత ఈ కార్యక్రమానికి ముఖ్యంగా అప్రూప్ గారు మరి ప్రయాసపడి ఈ కార్యక్రమం ముందుకు వెళ్ళాలనే దీక్షతో చేస్తున్నారు కాబట్టి వారికి మా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. మొత్తానికి నాగేశ్వరరావు గారికి మా పిహెచ్సి స్టాఫ్ తరఫున వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. Thank you sir. Thank you.
Please do like, share, subscribe.